ఇప్పుడు మీరు భారతదేశంలో పానాసోనిక్ ఫ్రిజ్లు, వాషింగ్ మెషిన్లను పొందలేరు. ఎందుకంటే ఈ కంపెనీ భారత మార్కెట్ నుంచి నిష్క్రమిస్తున్నట్లు తెలిపింది. అయితే కంపెనీ మిగిలిన ఉత్పత్తులు అందుబాటులోనే ఉంటాయి. కంపెనీ ఈ నిర్ణయం ఉద్యోగులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. కానీ ఈ వార్త తర్వాత రెండు కంపెనీల షేర్లు పెరిగాయి. దాని ప్రత్యర్థి ఎలక్ట్రానిక్స్ కంపెనీలు వర్ల్‌పూల్, వోల్టాస్ జూన్ ఇరవై ఆరు నుంచి పెరుగుదలను చూశాయి. రిఫ్రిజిరేటర్, వాషింగ్ మెషిన్ విభాగంలో మంచి పట్టు సాధించలేకపోవడంతో జపాన్ కంపెనీ పానాసోనిక్ భారతదేశంలో తన కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్ వ్యాపారాన్ని తగ్గిస్తున్నట్లు తెలుస్తోంది. భారతదేశంలో ఈ రెండు ఉత్పత్తి వర్గాల నుంచి తాము నిష్క్రమిస్తున్నట్లు పానాసోనిక్ ప్రతినిధి ధృవీకరించారు. నివేదిక ప్రకారం హర్యానాలోని ఝజ్జర్లోని తన కర్మాగారంలో ఈ ఉత్పత్తులను కంపెనీ నిలిపివేస్తోంది. ప్రస్తుతం ఈ కర్మాగారం ఇతర బ్రాండ్లకు కాంట్రాక్ట్ తయారీని చేస్తోంది. మా గ్లోబల్ వ్యూహం మార్కెట్ కు అనుగుణంగా తాము ఇప్పుడు భారతదేశంలో హోమ్ ఆటోమేషన్, ఎయిర్ కండిషనర్లు, business to business solutions, electronic energy solutions వంటి వృద్ధి విభాగాలపై దృష్టి పెడతామని, మిగిలిన ఇన్వెంటరీ క్లియర్ చేయడానికి డీలర్లకు సహాయం చేస్తామని, అలాగే కస్టమర్లకు వారంటీ సర్వీస్ సపోర్ట్ ను అందిస్తూనే ఉంటామని పానాసోనిక్ ప్రతినిధి తెలిపారు. కంపెనీ నిర్ణయం కారణంగా కంపెనీ పెద్ద సంఖ్యలో ఉద్యోగాలను కోల్పోతుందని, ఇది రెండింకెలలో ఉండవచ్చని నివేదిక పేర్కొంది. దీని తర్వాత కూడా పానాసోనిక్ భారతదేశంలో టీవీ, ఏసీ ఇతర విభాగాలలో పనిచేస్తూనే ఉంటుందన్నారు. ఉద్యోగాలు కోల్పోయే ఉద్యోగులకు సహాయం చేస్తామని కూడా కంపెనీ హామీ ఇచ్చింది. పానాసోనిక్ భారతదేశంలో విస్తృత శ్రేణి ఎలక్ట్రానిక్స్ గృహోపకరణాలను విక్రయిస్తుంది. ప్రస్తుతానికి ఉత్పత్తుల జాబితాలో రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు, ఎయిర్ కండిషనర్లు, మైక్రోవేవ్ ఓవెన్లు, water purifiers, mixer grinders, electronic cookers వంటి వంటగది ఉపకరణాలు ఉన్నాయి. దీనితో పాటు కంపెనీ టీవీలు, head phones, home theatre systems, కెమెరాలను కూడా విక్రయిస్తుంది. వ్యక్తిగత సంరక్షణ కోసం electric shavers, hair dryers, tooth బ్రష్లు వంటి ఉత్పత్తులు కూడా అందుబాటులో ఉన్నాయి. పానాసోనిక్ సోలార్ ప్యానెళ్లు, ఇన్వర్టర్లు, బ్యాటరీలు, కార్ ఉపకరణాలు వంటి వాటిని కూడా అందిస్తుంది. వ్యాపారాల కోసం ప్రొజెక్టర్లు, టెలిఫోన్ సిస్టమ్స్, భద్రతా కెమెరాలు వంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ఉత్పత్తులన్నింటినీ ఆన్లైన్లో దుకాణాల ద్వారా కొనుగోలు చేయవచ్చు. పానాసోనిక్ అనేది ఒసాకాలో ప్రధాన కార్యాలయం కలిగిన జపనీస్ కంపెనీ. దీనిని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కోనోసుకే మత్సుషితా స్థాపించారు. ప్రారంభంలో ఈ కంపెనీ లైటింగ్ పరికరాలను తయారు చేసేది. కానీ తర్వాత ఎలక్ట్రానిక్స్ గృహోపకరణాలను తయారు చేయడం ప్రారంభించింది. పానాసోనిక్ పంతొమ్మిది వందల డెబ్బైలో భారతదేశంలో ప్రవేశించింది. కానీ రెండు వేల తర్వాత ఇక్కడ తన బలమైన ఉనికిని చాటుకుంది. పానాసోనిక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల పన్నెండులో స్థాపించింది. ఆ తర్వాత భారతదేశంలో తన ఉత్పత్తులు, సేవలను వేగంగా విస్తరించింది.